వచ్చే సండే కుటుంబ ఆరాధన. ప్రతి సెకండ్ సండే, రెండవ ఆదివారం మన కల్వరి టెంపుల్లో కుటుంబ ఆరాధన. ఎప్పుడు రానటువంటి నీ భర్తను, ఎప్పుడు రానటువంటి నీ భార్యను, ఎప్పుడు రానటువంటి నీ బిడ్డలను ప్రభు సన్నిధికి మీరు తీసుకురావాలి. వారు కూడా దేవుని సన్నిధికి వచ్చి రక్షించబడాలి, బాగుపడాలి అనే ఉద్దేశంతో మిమ్మల్ని ప్రేమించేటటువంటి మీ కాపరిగా, మీ కుటుంబం రక్షించబడాలి అని బాధ్యత కలిగినటువంటి, భారం కలిగినటువంటి సేవకునిగా మీకోసం వచ్చే ఆదివారాన్ని కుటుంబ ఆరాధన. మీరందరూ కూడా తప్పక రండి, కుటుంబంగా రండి. అలాగే మీతో పాటు బంధువులను కూడా ఆహ్వానించాల్సిందిగా మనవి చేస్తున్నా.
ప్రతి ఆదివారం కల్వరి టెంపుల్ బెంగళూరులో మూడు ఆరాధనలు. మొదటి ఆరాధన ఉదయం ఆరు గంటలకు తెలుగు ఆరాధన, రెండవ ఆరాధన ఉదయం తొమ్మిది గంటలకు తెలుగు ఆరాధన, మూడవ ఆరాధన మధ్యాహ్నం పన్నెండు గంటలకు కన్నడ ఆరాధన. స్థలం Good Shepherd Auditorium, opposite Saint Patrick's Church, Museum Road, Bengaluru. దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అందించే సందేశాల ద్వారా ఆత్మీయంగా బలపడుతున్న ప్రతి ఒక్కరికి ప్రేమతో ఆహ్వానం. తప్పక రండి, కుటుంబంగా రండి, దేవుని దీవెనలు పొందుకోండి. మరిన్ని వివరాల కొరకు మీరు సంప్రదించవలసిన phone number eight one two three five six double three double two.